మొదటి సమూయేలు గ్రంథంలోనే మనకు మొదటి అధ్యాయాల్లో కనిపిస్తుంది. ఏమని? ఆ చదవండి.
దుఃఖక్రాంతురాలై వచ్చి
ఆ బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతి యగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు
నీ సేవకురాలనైన నాకు ఆ
కలిగియున్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వారి తల మీదకి చదరపు కత్తి ఎన్నటికీ రానీయక వారి బ్రతుకు దినములన్నిటిను నేను వారిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఆ రానీయక ఆ మొక్కుబడి చేసుకున్నా. చాలండి, చాలు. పదిహేను వచనం కూడా చదువమ్మా.
అన్నా అది అన్న అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాన్నై
అన్న అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని.
హల్లెలూయా. నా యొక్క ఆత్మను దేనిని మొదట చూస్తే మనోదుఖాన్ని తీసుకొని వచ్చి ఎవరి సన్నిధిని కుమ్మరిస్తూ ఉన్నది? యెహోవా సన్నిధిని ఆమె ఆత్మతో మనోదుఖాన్ని కుమ్మరిస్తూ ఉన్నది. హల్లెలూయా. మనోదుఖము, హృదయములో వేదన, హృదయములో బాధ. మనుషుల దగ్గరికి వెళితే తీరే బాధ కాదు అది. మనుషుల దగ్గరికి వెళితే తీర్చే బాధ కాదు అది. తెలుసు, సంతానము లేదు, వేదన మనుషులు ఎవరూ చేయలేరు, లేకపోతే మనుషులు ఎవరునూ ఓదార్చలేరు. భర్త కూడా ఓదార్చడానికి ప్రయత్నం చేశాడు. అమ్మా, పది మంది కుమారుల కన్నా నేను శ్రేష్టమైన వాడిని కానా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని చెప్పి ఎంతో మరి ఓదార్చాలని చూశాడు. కానీ ఆ మనోదుఖాన్ని ఆ కలిగి ఉండి మనుషుల దగ్గర కాదు నా దుఃఖాన్ని పెట్టవలసినది, మనుషుల దగ్గర కాదు నా దుఃఖాన్ని చూపించవలసింది, కుమ్మరించవలసింది అని చెప్పి యెహోవా సన్నిధికి వచ్చి తన మనోదుఖమును అనగా తన ఆత్మనంతటిని కుమ్మరించింది. హల్లెలూయా. మనుషుల దగ్గర నీ యొక్క గోడును వెళ్ళబోసుకున్నట్లయితే, మనుషుల దగ్గర నీ కష్టాన్ని చెప్పుకున్నట్లయితే, చెప్పుకోవద్దని నేను అనటం లేదు, కానీ కొన్ని సందర్భాల్లో చులకనైపోతావేమో. కష్టాన్ని విన్నవాళ్ళు, నీ బాధను విన్నవాళ్ళు, నీ నష్టాన్ని విన్నవాళ్ళు అప్పటికి నిన్ను ఓదార్చినట్లుగా ఓదార్చుతారేమో కానీ ప్రక్కనకు వెళ్ళి నీ గురించే చెడ్డగా మాట్లాడవచ్చు. లేకపోతే ఆ మొన్నటిదాకా బాగా ఎగిరింది కదా, ఇప్పుడు జరగాల్సింది జరిగింది అనొచ్చు. బాగా ఎగిరాడు కదా, జరగవలసింది జరిగింది అనవచ్చు. కానీ నీ ప్రభువు మాత్రము అలా అనే దేవుడు కానే కాదు. హల్లెలూయా. నిశ్చయముగా నీ బాధను, నీ దుఃఖమును, నీ మనోవేదనను తీర్చగలిగిన దేవుడు. హల్లెలూయా.
అయితే హృదయములను శుభ్రం చేసుకొని మన యొక్క ఆత్మలను లేకపోతే మనోదుఖమును దేవుని సన్నిధానములో కుమ్మరించినట్లయితే ఆయన తప్పనిసరిగా మనకు సహాయము చేయువాడై ఉన్నాడు. హల్లెలూయా. అదే అధ్యాయంలో మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకు కొన్ని విషయాలు కనిపిస్తాయి. వీళ్ళందరూ సంఘముగా కూడుకున్నారనే విషయము ఫిలిష్తీయులకు వినబడింది. వీళ్ళందరూ సంఘముగా కూడుకొని ఉన్నారు, అందరూ ఒక చోట చేరి ఉన్నారు, వీళ్ళందరూ మన చేతికి చిక్కారు, అందరూ ఒకే చోట దొరికారు. యుద్ధానికి వెళితే ఒక్కొక్కడు ఒక్కో చోట అటు మూలకి ఇటు మూలకు పారిపోతూ ఉండంటే వెంటబడి వెంటబడి తరమాలేమో కానీ ఇప్పుడు భలే చేతికి చిక్కారు. ఎక్కడ చిక్కారు? వీళ్ళందరూ సంఘంగా ఒకే చోట చిక్కుబడి ఉన్నారు అనే విషయం ఫిలిష్తీయులకు తెలిసి ఎంత సంబరపడిపోయారో, ఎంత ఆనందపడిపోయారో. అబ్బబ్బబ్బా, ఫిలిస్తీన్లను ఇంతమంది, ఇంతకు ముందు మనము ముప్పై వేల మందిని ఒకసారి, నాలుగు వేల మందిని ఒకసారి తరిమి తరిమి వారిని చంపాము, కానీ ఇప్పుడు అందరూ కలిసి ఒకే చోట చిక్కారు అని ఫిలిస్తీన్లు ఎంత సంబరపడిపోయారో. సంబరపడిపోయి దండెత్తి వారి మీదకు వచ్చినట్లుగా మనము చూస్తాం. వారందరూ ఫిలిష్తీయుల సర్దార్లు ఇశ్రాయేలీయుల మీదకు వచ్చారు. ఈ మాట ఇజ్రాయేలీయులు విని భయపడ్డారు. సయ్యా, మన దగ్గర ఆయుధాలు లేవు, మనం ఏదో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందామని, దేవుని సన్నిధానంలో మన పాపములను ఒప్పుకుందామని, దేవుని సన్నిధానంలో మనం మొరపెడదామని వట్టి చేతులతో లేకపోతే ఆయుధాలు లేకోకుండానో సిద్ధపడకుండానో వచ్చాం. ఇప్పుడు వస్తున్న శత్రువు బహు ఆయుధాలు కలిగి, క్రూరమైన ఆయుధములను చేతిలో కలిగి, ప్రమాదకరమైన ఆయుధములను చేతిలో కలిగి మరి దూసుకొని వస్తూ ఉన్నాడు. వారందరూ కూడా మీదకు వస్తూ ఉన్నారు అనే విషయం తెలిసినప్పుడు ఇజ్రాయేలీలు బహుగా భయపడసాగారు. భయపడసాగి బహుశా వీళ్ళు అనుకొని ఉంటారు, అయ్యో ఈ సందర్భంలో మన దగ్గర కత్తులు లేవు, కటారులు లేవు, ఖడ్గాలు లేకపోతే డాలు లేదు, ఈటెలు లేవు, ఇప్పుడు మనం ఎలా జయించగలం, ఎలా మనం చేయగలం అని వారు ఆలోచిస్తూ సమూయేలును అడిగారు, అయ్యా ప్రార్థన చేయడం మానొద్దయ్యా, సంఘముగా ప్రార్థన చేద్దాం, మీరు ప్రార్థన చేస్తూనే ఉండండి, అయ్యా మేము ప్రార్థన చేస్తూనే ఉంటాము, మనకు ఈ సమయంలో దేవుడు తప్ప దిక్కెవ్వరూ లేరు. హల్లెలూయా. నిజము, అందరం కూడుకొని ఉన్నాం, మనకు దేవుడు తప్ప దిక్కు ఎవరునూ లేరు అని కలిసి ప్రార్థన, కలిసి ఆ యొక్క బలిని అర్పించుచు ఉన్నప్పుడు అందరూ ఏకీభవించి ఆ బలిలో పాల్గొంటూ ఉన్న సందర్భంలో వారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వారు యుద్ధానికి వెళ్ళి ఒక్క ఖడ్గాన్ని కానీ ఒక్క ఈటిని కానీ విసిరే పరిస్థితి రానే రాలా. హల్లెలూయా.
రాలేదు. కానీ దేవుడే వారి యుద్ధములో కలుగ చేసుకున్నాడు. హల్లెలూయా. దేవుడే వారి యుద్ధములో కలుగు చేసుకున్నాడు. దేవుడే వారి యుద్ధములో కలుగ చేసుకొని యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి. ఇశ్రాయేలీయులు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి. హల్లెలూయా. ఎవరు కలుగు చేసుకున్నారు? దేవుడు కలుగు చేసుకున్నాడు. ప్రార్థనలో అంత శక్తి ఉన్నదా? సంఘముగా కూడుకొని చేసే ప్రార్థనలో అంత శక్తిగా ఉన్నదా అంటే నిజమే, అంతటి శక్తి దేవుని యొక్క సంఘములో కలిసి చేసే ప్రార్థనలో ఉన్నది. బైబిల్ గ్రంథములో మరికొన్ని సందర్భాల్లో కూడా సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయగా పేతురు చెరసాలలో నుండి విడిపించబడిన పరిస్థితులు మనకు తెలుసు. హల్లెలూయా. యెహోషాపాతు యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా మనం అందరమును కలిసి దేవునిని మొక్కుదాం రండి, మన శత్రువులు మనల్ని మించి ఉన్నారు అని చెప్పి అందరూ కలిసి సంఘముగా సమాజముగా వారు మ్రొక్కిన లేకపోతే ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే నీవు నేను గ్రహించాల్సింది ఏమిటంటే ఒక్క క్రైస్తవునికి వ్యక్తిగత ప్రార్థనతో పాటు సంఘ ప్రార్థన కూడా చాలా ముఖ్యం. హల్లెలూయా. సంఘ ప్రార్థన సంఘం యొక్క అవసరం ఎందుకంటే మరొక విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు. కట్టెలు మండుతూ ఉంటాయి. మండుతూ ఉన్నప్పుడు ఒక కట్టెని తీసి ప్రక్కన పెట్టండి, నెమ్మదిగా ఏమైపోద్ది? చల్లారిపోద్ది, ఆరిపోద్ది కదా. మరి అన్నీ కలిసి ఉన్నప్పుడే మండుతూ ఉంటాయి. ఎలా సాధ్యం? అన్నీ కలిసినప్పుడు మండటం, ఒక్కటి తీసి ప్రక్కన పెట్టినప్పుడు ఆరిపోవడం చూస్తే ఒక్కటి మండటానికి దానికి శక్తి చాలదు. అన్నీ కలిసినప్పుడు అవి మండుతూ ఉంటాయి. అంటే ఒకదానిని ఒకటి పురికొల్పుకుంటూ ఉంటాయి. హల్లెలూయా. అంటే ఒకదానిని ఒకటి పురికొల్పుకొని ఆ మంట ఇవ్వడానికి కావలసిన బలాన్ని, లేకపోతే ఆ మంటను తెచ్చుకుంటాయి కదా, లేకపోతే ఆ అగ్ని మండుతూ ఉంటుంది కదా. ఒకటి తీసి ప్రక్కన పెడితే ఏమైపోద్ది? ఆరిపోద్ది కదా. సంఘము కూడా మన ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ఎందుకు కావాలి అంటే నీవు అందరితో కలిసి మండడానికి. హల్లెలూయా. అందరితో కలిసి మండడానికి. ఏమండి, మా ఇంటి దగ్గర నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు లేడా అక్కడ? ఒక ఉదాహరణ చెబుతా. మీరు ఎవరినన్నా మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందో లేకపోతే ఏదో ఒక శుభకార్యం జరుగుతుందో అనుకుందాం. మీరు వెళ్ళి పిలిచారు, వాళ్ళు రాలా. రెండోసారి పిలిచారు, రాలా. మీరు ఏ కార్యాన్ని పిలిచినా వాళ్ళు రావడంలా.
సరే, చివరకు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన సందర్భం వచ్చింది. వాళ్ళు వచ్చి పిలిచారు, మీరు వెళ్తారా? వెళ్ళం కదా. ఇప్పుడు ప్రభువు కూడా దేవుని యొక్క సన్నిధి ఆయన ఇల్లు కదా. ఆయన పిలుస్తూ ఉన్నాడు, అయ్యా నా సన్నిధికి రండి, నా సన్నిధిని కనబడండి, నా సన్నిధిని ప్రార్థన చేయండి, అందరూ సమాజముగా కలిసి నన్ను స్తుతించండి, ఆరాధించండి అని పిలుస్తూ ఉన్నప్పుడు, ఏ మా ఇంటి దగ్గర దేవుడు లేడా, మేము అప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలా, ఏ ఇల్లు అది, దేవుని ఇంటికి వెళ్ళాలా అనే ఆలోచనతో నీవు దేవుని యొక్క ఇంటికి సున్నా పెడుతూ ఉన్నట్లయితే, నీ ఇంట్లో కష్టమో, నీ ఇంటిలో నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు, లేకపోతే నీ ఇంటికి రావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు కూడా అంటాడు, ఏమయ్యా నా ఇంటికి నువ్వు రావడంలా, నీ ఇంటికి నేను ఎందుకు రావాలి? అర్థమవుతుందా నేను చెప్పే మాట? నా ఇంటికి నీవు రావడంలా, నా ఇంటికి రావాలని నువ్వు తీర్మానించుకోవాలా, ఇప్పుడు నేను నీ ఇంటికి రావాలా? నిజమండి, నిజం. ఆలోచించండి. దేవునిని సమాజముగా కూడుట మానుకొననే మానుకొనకూడదు. ఇక్కడ చూస్తే దేవుడే కలుగు చేసుకున్నాడు. దేవుడే కలగజేసుకొని ఆయనే యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీయులు అనుకొని భయపడ్డారు, మా దగ్గర ఏ ఆయుధాలు లేవు కదా, మేము వట్టి వారం కదా, చేత కాని వారం కదా అని అనుకున్నారు. కానీ వారికి కూడా బహుశా అర్థం కానిది కేవలము సమూయేలుకే అర్థమై ఉంటుంది. ఏమిటంటే ప్రార్థనా ఆయుధము మీ చేతిలో ఉన్నది. హల్లెలూయా. మనుషుల చేతిలో, మీ శత్రువుల చేతిలో ప్రమాదకరమైన ఆయుధాలు, ఇనపగొడ్డళ్ళు, ఈటెలు ఉంటే ఉండవచ్చేమో కానీ వాటిని జయించగలిగిన ప్రార్థన అనే ఆయుధము నీ చేతిలో ఉన్నది. హల్లెలూయా. ఆ ప్రార్థన నీవు చేస్తూ ఉండగా నీవు నా సన్నిధానంలో మోకరించు, నీవు నా సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉండు, వారి సంగతి నేను చూసుకుంటా. హల్లెలూయా. నీ సమస్య సంగతి నేను చూసుకుంటా అని దేవుడు కలుగ చేసుకుని వారికి గొప్ప విజయాన్ని దయచేశాడు. హల్లెలూయా. ఒకసారి ఆలోచిస్తావా? దేవుని సంఘాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ప్రార్థన అంటే ఎవరో కొంతమందికేలే అని అనుకుంటున్నావేమో. కాదు సుమా, ప్రార్థనలో ప్రతి ఒక్కరూ, లేకపోతే సమాజముగా కూడుట ప్రతి ఒక్కరూ చేయవలసిన పని అది. హల్లెలూయా. పిలిచినప్పుడు అందరూ వచ్చారు. సమూయేలు పిలిచాడు, మిస్పాకు రండి అయ్యా, ప్రార్థన చేద్దాం, మీ పక్షాన్ని నేను ప్రార్థన చేస్తాను, మీరు ప్రార్థన చేయండి, మనందరం కలిసి సమాజంగా ప్రార్థన చేద్దాం అని చెప్పి సమూయేలు పిలిచినప్పుడు లోబడ్డారు. హల్లెలూయా. గొప్ప కార్యాన్ని చూశారు, గొప్ప కార్యాన్ని, గొప్ప కార్యాన్ని. అప్పటిదాకా వారి రక్త సంబంధికులను కోల్పోయారు అంతకుముందు యుద్ధంలో చూస్తే. కానీ ఇప్పుడు సమాజముగా కూడి చేస్తూ ఉన్న ప్రార్థన ద్వారా వారు గొప్ప విజయాన్ని పొందుకున్నారు. హల్లెలూయా. అప్పుడు ఆ స్థలానికి ఒక పేరు పెట్టాడు. సమూయేలు పన్నెండు వచనాన్ని చూద్దాం రండి.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి
ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసిన దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను.
దానికి ఎబెనేజరు అని పేరు పెట్టెను. హల్లెలూయా. ఎబెనేజరు అనే పదం ఎక్కడ దొరుకుతుంది మనకు అనగా ఇది సందర్భం. ఆ యొక్క ఎబెనేజరు అనే పదానికి అర్థం కింద మనకు పుట్టినోట్లో కనిపిస్తుంది. ఏమిటది? సహాయపు రాయి. హల్లెలూయా. సహాయపు రాయి, సహాయపు రాయి. దానికి ఎబెనేజరు అనగా సహాయపు రాయి అనగా ప్రభువునకు సూచనగా ఉన్నది. అదే మనకు సహాయము, అదే మనకు ఆదరణ, అదే మనకు లాభము, అదే మన సమస్య నుండి విడిపించగలిగిన సహాయపు రాయి. ఏదా సహాయపు రాయి? ప్రభు మనకు సహాయపు రాయి. హల్లెలూయా. ఈ ఎబెనేజర్ని గురించి రెండు మాటలు చెబుతా మీకు. నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుదాం రండి.
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధం చేయుటకై
ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనేజరులో దిగగా ఫిలిస్తీన్లు అఫెకులో దిగారు.
బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫేకులో దిగిరి.
ఎక్కడ దిగారు వీళ్ళు యుద్ధం చేయడానికి అంటే, ఇజ్రాయేలీయులు ఎబెనేజరులో ఫిలిస్తీన్లతో యుద్ధం చేయుటకై బయలుదేరి ఎబెనేజరులో దిగగా. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఏ ప్రాంతం అది? ఎబెనేజర్. అక్కడ ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఎబెనేజర్. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ రావచ్చు అని చాలా జాగ్రత్తగా వినండి. పేరు పెట్టింది ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కదండి, ఇక్కడ నాలుగవ అధ్యాయంలో ఎబెనేజరు అని ఉందేమిటి అని అంటే విశ్లేషణ ఏమిటయ్యా అంటే, లేకపోతే దాన్ని గూర్చిన ఆలోచన చేస్తే ఈ విషయాలన్నీ కూడా తర్వాత గ్రంథస్థం చేయబడి ఉన్నాయి కాబట్టి, అప్పటికే ఆ సంఘటనలన్నీ జరిగాయి కాబట్టి, ఆ స్థలాలకు ఆ పేర్లు వచ్చాయి కాబట్టి, నాలుగవ అధ్యాయంలో ప్రస్తావిస్తున్న ఎబెనేజరు ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కనిపిస్తున్న ఎబెనేజరు ఒకటే అనేది బైబిల్ పండితుల యొక్క ఆలోచన. అనగా అన్నీ జరిగిపోయే జరిగిన తర్వాత రాస్తూ ఉన్నప్పుడు ఆ స్థలానికి ఒక పేరు పెట్టారు కాబట్టి ఎబెనేజరు అని వ్రాయించారు. కానీ ఈ ఎబెనేజరు ఆ ఎబెనేజరు ఒకటే అనే ఒక ఆలోచన. కొంతమంది ఏమో మిస్పా దగ్గర ఉన్న ఎబెనేజరు అది, ఇదేమో అఫెక్ దగ్గర ఉన్న ఎబెనేజరు అని అంటున్నారు. కానీ చాలామంది యొక్క ఆలోచన ఏమిటంటే ఇది రెండు ఒక ప్రాంతమే, ఎబెనేజరు అనేది తర్వాత పెట్టబడినప్పటికీ కూడా వ్రాయటము అనగా గ్రంథస్థము చేయబడటం అనేది తర్వాత జరిగింది కాబట్టి ఈ రెండు ఒకటే అనే ఉద్దేశం. ఈ రెండు విషయాలు మీతో ఎందుకు చెబుతున్నానంటే, ఎబెనేజర్లోనే ఓటమి పొందారు మొదటగా వారు. ఈ నాలుగో అధ్యాయం మొత్తం కూడా మనం చదువుకుంటూ వెళితే ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు వీళ్ళు ఓడిపోయి నాలుగు వేల మంది చనిపోయారు. చనిపోయిన తరువాత వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటయ్యా అంటే, ఫిలిష్తీయుల మీద యుద్ధాన్ని చేయడానికి మందసాన్ని తీసుకుని వెళితే మనము విజయాన్ని సాధిస్తాము అనే ఆలోచన కలిగి ఉన్నారు. విజయాన్ని సాధిస్తాము అని చెప్పి నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలోకి వచ్చేసరికి, యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇజ్రాయేలీయులందరూ
దండు ఇశ్రాయేలు భూమి ప్రతిధ్వనించినంత
భూమి ప్రతిధ్వనినిచ్చునంత గొప్ప కేకలు వేసిరి.
గొప్ప కేకలు వేసి.
ఎబినేజరు, ఇందాక చూసినది ఏడవ అధ్యాయం పన్నెండవ వచనము ఎబినేజరు, ఇక్కడ ఎబినేజరు. ఈ ఎబినేజర్ అని ఒకే ప్రాంతము సాక్ష్యముగా నిలవబడింది. ఏమిటో తెలుసా? ప్రార్థనకు సాక్ష్యంగా నిలవబడింది. ఎందుకంటున్నానంటే ప్రార్థన లేనప్పుడు ఓటమి ఎదురయ్యింది, ప్రార్థన ఉన్నప్పుడు విజయము వచ్చింది. హల్లెలూయా. ఇదే ఎబినేజర్లో మందసాన్ని తీసుకొని వెళ్ళారు. ఫిలిష్తీయుల కింద ఓడిపోతున్నాం కదా అని మందసాన్ని తీసుకొని వెళ్ళి భూమి ప్రతిధ్వనించునంతగా కేకలు వేసిరి. ఎంతగా? భూమి ప్రతిధ్వనించునంతగా కేకలు. ఇది దేనికి సూచనగా ఉందో తెలుసా? నీలో పరిశుద్ధత లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించుకోకుండా నీవు ఎంత కేకలు వేసినా, అయ్యా అని కింద పడిపోయి సాష్టాంగపడి మ్రొక్కినా, ఎంత ప్రార్థన చేసినా దేవుని యొద్ద నుండి ఏ మాత్రము సహాయము రానే రాదు. గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అబ్బో మన దేవుడు వచ్చేసాడు, మన మందసం వచ్చేసింది, యుద్ధ భూమిలోనికి మన మందసం వచ్చేసిందని చెప్పి కేకలు భూమి ప్రతిధ్వనించినంతగా గొప్ప కేకలు వేశారు. వీటిని నేనేమంటానంటే ఇవి ఒట్టి కేకలు. ఏమి కేకలు? ఒట్టి కేకలు. దేవుని ఆజ్ఞలను పాటించాలని కానీ, యథార్థముగా జీవించాలని కానీ, పరిశుద్ధముగా జీవించాలని కానీ ఆలోచన లేకోకుండా కేకలు పెడితే అవి ఏ కేకలుగా మిగిలిపోతాయో తెలుసా? ఒట్టి కేకలుగా మిగిలిపోతాయి. ఇజ్రాయేలీలు కేకలు వేశారు, గట్టిగా ప్రతిధ్వనించినంతగా కేకలు వేశారు. ఒట్టి కేకలు వాళ్ళవే. హృదయంలో పరిశుద్ధత కానీ, హృదయంలో దేవుని ఎడల భక్తి కానీ, హృదయములో దేవుని ఆజ్ఞల ఎడల గౌరవము కానీ, దేవుని సన్నిధి ఎడల గౌరవము కానీ, ఏ విధమైన పరిశుద్ధత కానీ పవిత్రత కానీ లేకోకోకుండా కేకలు వేస్తూ ఉన్నప్పుడు జాగ్రత్త సుమ, అవి ఒట్టి కేకలుగా మిగిలిపోతాయి. ఒట్టి కేకలుగానే మిగిలిపోయాయి. మందసం పట్టబడింది. దేవుడు అనుకుని ఉంటాడు, ఎందుకయ్యా మీరు ప్రార్థన చేస్తారు, ఎందుకయ్యా మీరు కేకలు పెడతారు? హృదయంలో పరిశుద్ధత లేకుండా, నా యొక్క ఆజ్ఞల పట్ల మీకు అవగాహన లేకుండా, నా ఆజ్ఞల పట్ల మీకు ఆలోచన లేకుండా, నన్ను గౌరవించాలి అన్న ఆలోచన మీకు లేకుండా మీరు ఎంత కేకలు పెడితే ఉపయోగం ఏమిటి?
దేవుడు ముఖాన్ని తిప్పేసుకున్నాడండి. ఘోరముగా ఓడిపోయారు. హోప్ని పినేహాసులు, ఇందాక ఇద్దరు యవనస్తుల గురించి మనం చెప్పుకున్నాం. దేవుడు ఎవరో తెలియకుండా సేవకు వచ్చారు వాళ్ళు. వారు ఇద్దరు కూడా మందసం పట్టబడింది, వారిద్దరూ కూడా హతమైపోయారు. చాలా జాగ్రత్త. దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుని నువ్వు వెంబడిస్తున్నంత కాలము, ఆయన ఆజ్ఞలకు లోబడినంత కాలము నీకు మేలు కలుగుతుంది. కానీ ఒట్టి ఒట్టి కేకలతో ఒట్టి మనుషులను భ్రమ పెట్టాలనో లేకపోతే మనుషులను మెప్పించాలనో నీవు ప్రార్థన చేసినట్లయితే, మనుషులను మెప్పుకోలు కోసం నువ్వు భక్తి చేసినట్లయితే దాని వలన ఉపయోగం లేనే లేదు. ఇక్కడ చూస్తే ఒట్టి కేకలుగా మిగిలిపోయాయి. ఇక్కడ చూస్తే ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో విజయాన్ని పొందుకున్నారు. విజయాన్ని ఎందుకు పొందుకున్నారు? మొదటి ఏమో ఒట్టి కేకలుగాను, ఇప్పుడేమో విజయాన్ని ఎందుకు పొందుకున్నారు అంటే పరిశుద్ధతలోనికి నడిపించబడ్డారు, ప్రార్థనలోనికి నడిపించబడ్డారు, సమాజముగా కూడుట మానుకొనక వారు మనకు కనిపిస్తూ ఉన్నారు కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఒకసారి చూద్దాం రండి. కొందరు మానుకొనుచు ఉన్నట్లుగా సమాజముగా కూడుట మానక ఆ దినము సమీపించుట మీరు చూచుచున్న చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయొచ్చు. చాలండి, చాలు. మనకు కావలసిన మాట ఏమిటంటే కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక. తీర్మానం తీసుకుందామా, చేతులు దులుపుకొని వెళ్ళిపోదామా? ఇజ్రాయేల్ చేతులు దులుపుకొని వెళ్ళిపోయేవాళ్ళట మొదట్లో. గొప్ప ఓటమి. తర్వాత తెలుసుకున్నారు, దేవుని సన్నిధానాన్ని విలువను తెలుసుకున్నారు, సమాజముగా కూడుకున్నారు, సంఘముగా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత గొప్ప విజయం. హల్లెలూయా. ఏ స్థలంలోనైతే ఓడిపోయారో అదే స్థలములో గెలిచారు. హల్లెలూయా. ఒకే ఒక్క తేడా ఏమిటయ్యా అంటే మొదట పరిశుద్ధత లేదు, ప్రార్థన లేదు. రెండవసారి పరిశుద్ధత ఉన్నది, ప్రార్థన ఉన్నది. హల్లెలూయా. మనమందరమును సంఘమును ఎప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రికలు అదే కదా అంటున్నాడు, కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు సమాజముగా కూడుట మానుకొనక. కొందరు మానేస్తున్నారు, కొందరు మానేస్తున్నారు చిన్న చిన్న విషయాలకి దేవుని సన్నిధి. మొదట ఎంత మేము మొత్తుకున్నా, ఎంత వాక్యాన్ని చెప్పినా మొదటి ప్రాధాన్యత మన యొక్క పనుల కొరకు మొదటి ప్రాధాన్యత, మన వ్యక్తిగత విషయాల కొరకు మొదటి ప్రాధాన్యత, బంధుమిత్రుల కొరకు, వీరి కొరకు, తర్వాత ప్రాధాన్యత దేవుని కొరకు, తర్వాత ప్రాధాన్యత సంఘము కొరకు, తర్వాత ప్రాధాన్యత దేవుని పరిచర్య సేవ నిమిత్తం. వద్దు, మనము నేర్చుకుందాం. హల్లెలూయా. బడికి వెళ్ళి నేర్చుకున్న బిడ్డ ఏమవుతాడు? కలెక్టర్ అవుతాడు కదా. బడికి వెళ్ళి నేర్చుకొనని వాడు ఏమవుతాడు? ఏమో ఇక భవిష్యత్తు ఇక అలా గాలికి వదిలేయడమే, ఏమవుతాడో తెలియదు. కానీ బడికి వెళ్ళి నేర్చుకున్నవాడు కలెక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. మనం కూడా దేవుని బడికి వచ్చి నేర్చుకున్నప్పుడు దేవుడు నిన్ను కూడా కలెక్టర్గానో డాక్టర్గానో ఇంజనీర్గానో అంటే దేవుని యొక్క ఆత్మీయ స్థితిలో ఆ స్థితికి తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. నిజమే, దేవుని సన్నిధానానికి వెళ్ళి నీవు ఏ స్థితిలో ఉన్న కొన్ని సందర్భాలు అనుకోవచ్చు, నేనా ఆ స్థితి అనుకోవచ్చు. కానీ పరిచర్యలో ఉన్న వాళ్ళను, పరిచారకులను, లేకపోతే సామాన్యమైన విశ్వాసము కలిగిన వారిని కూడా దేవుడు బహుగా వాడుకున్న సందర్భాలు ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి నిన్ను కూడా దేవుడు ఆత్మీయంగా తీర్చిదిద్ది ఉన్నత స్థితిలో ఆయన ఉంచగలడు. దేవుని యొక్క బడికి వచ్చినప్పుడు నీవు నేను నేర్చుకొని మనల్ని సరి చేసుకుంటే మంచి ఉన్నత స్థితికి దేవుడు మనలను తీసుకుని వెళ్ళగలడు. అట్టి కృపను దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలండి, మీ అందరికీ వందనాలు.